జుట్టు రాలడం అనేది పురుషులు, మహిళలు ఇద్దరినీ ఇబ్బంది పెట్టే సమస్య. ఏ సీజన్లోనైనా జుట్టు రాలుతుంటుంది. అయితే చలికాలంలో ఇంకా ఎక్కువగా జుట్టు రాలుతుంది. దీంతో మీరు చాలా మంది ఆందోళన చెందుతారు. చలికాలంలో జుట్టు ఎందుకు ఎక్కువగా రాలుతుంది, దాన్ని ఎలా నివారించాలని న్యూట్రిషనిస్ట్ చెప్పారు. చలికాలంలో రోజు రోజుకి ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టాయి. ఈ సీజన్లో చర్మం, జుట్టుకు సంబంధించిన అనేక సమస్యలు ఎదుర్కొంటారు. చాలా మందికి జుట్టు రాలడం ఒక సాధారణ సమస్యగా మారుతుంది. మిగతా సీజన్లతో పోలిస్తే చలికాలంలో జుట్టు రాలడం ఎక్కువగా ఉంటుంది. యువతలో కూడా జుట్టు రాలే సమస్య ఎక్కువగా ఉంటుంది. అయితే శరీరం, తలలో కొన్ని సహజ మార్పుల వల్ల జుట్టు రాలడం ఎక్కువగా ఉంటుందని న్యూట్రిషనిస్ట్ లీమా మహాజన్ చెప్పారు. ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఈ విషయాన్ని షేర్ చేసుకున్నారు. ఇందులో చలికాలంలో జుట్టు రాలడానికి 3 ప్రధాన కారణాలు చెప్పారు. జుట్టు రాలడం ఎలా ఆపాలో కూడా వివరించారు. చలికాలంలో ఉష్ణోగ్రతలు తగ్గినప్పుడు శరీరం తనను తాను వెచ్చగా ఉంచుకోవడానికి అనేక విధానాలను అవలంబిస్తుందన్నారు. వీటిలో ఒకటి వాసో కాన్స్ట్రిక్షన్, అంటే చిన్న రక్తనాళాలు ఇరుకుగా మారడం. ఈ ప్రక్రియ చల్లని వాతావరణంలో తలపై కూడా జరుగుతుంది. దీని మూలంగా జుట్టు మూలాలకు ఆక్సిజన్, పోషకాలు చేరడం తగ్గుతుంది. దీంతో జుట్టు కుదుళ్లు బలహీనపడి హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటుందని చెప్పారు. ప్రతిరోజు 4 నిమిషాలు తేలికగా తల మీద మసాజ్ చేయాలని న్యూట్రిషనిస్ట్ తెలుపుతారు. ఇది రక్త ప్రసరణను పెంచుతుంది. ప్రతిరోజు 30 నిమిషాల చురుకైన నడక లేదా ఏదైనా తేలికపాటి వ్యాయామం జీవనశైలిలో భాగం చేసుకోవాలి. బయటకు వెళ్లేటప్పుడు తలను కవర్ అయ్యేలా ఏదైనా ధరించండి. అయితే చెమటలు ఎక్కువ పట్టేలా టైట్గా మాత్రం ధరించవద్దు. రక్త ప్రసరణను పెంచే ఆహారాలు తినండి. వాల్నట్స్, బీట్రూట్, పాలకూర, దానిమ్మ, గుమ్మడి గింజల వంటిని భాగం చేసుకోవాలి.